Hi friends, welcome back to colours of rainbow. ఈరోజు ఎంతో హెల్తీగా ఉండే అలానే పిల్లలకి మేధాశక్తిని బాగా పెంచే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని, తర్వాత ఫుల్గా 1 కప్ వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి సపరేట్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు బాదం కూడా వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు గుమ్మడి గింజలు అంటే పంప్కిన్ సీడ్స్ అండి, అలానే హాఫ్ కప్ వరకు పుచ్చపప్పును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసి అవి బాగా ప్లఫీగా అయ్యే వరకు కాసేపు ఫ్రై చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసి ఒకసారి అంతా తిప్పి స్టవ్ని ఆఫ్ చేసుకుని అవి బాగా ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని కాస్త బరకగా గ్రైండ్ చేసుకుని అలా బరకగా గ్రైండ్ చేసుకున్న వాటిని కాస్త తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకుని ఇప్పుడు మనం ఒక కప్పు వరకు ఫుల్గా సీడ్లెస్ ఖర్జూర పండుని తీసుకుని కాస్త మిక్సీ వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకుని హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసుకుని 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకుని కాసేపు తిప్పి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసి అలానే బరకగా గ్రైండ్ చేసుకున్న ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇది అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గట్టిగా మనం ప్రెస్ చేస్తూ లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ లడ్డూల్ని మనం పిల్లలు పెద్దలు రోజుకోటి తీసుకోవటం వల్ల శరీర ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవడం సాధ్యమవుతుంది. అలానే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.